విజయవాడ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిపై మంత్రులు నారాయణ, రామనారాయణరెడ్డి, సత్యకుమార్ యాదవ్తో స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి సమీక్ష నిర్వహించారు. తమ నియోజకవర్గానికి కావాల్సిన అంశాలపై ప్రత్యేక పవర్ పాయింట్ ద్వారా వివరణ ఇచ్చారు. ఆయా శాఖల సహకారాన్ని ఎమ్మెల్యే కోరారు. కాళేశ్వరరావు మార్కెట్ వద్ద నిత్యం ఏర్పడే ట్రాఫిక్ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని, నైజాం గేట్ వద్ద అండర్ పాస్, కేదారేశ్వరపేట నుంచి పాలా ప్రాజెక్టు వరకు ఫ్లైఓవర్ నిర్మాణం, మీసాల రాజారావు బ్రిడ్జి నుంచి రైల్వే స్టేషన్ వరకు రోడ్డు విస్తరణ చేయాలని ప్రతిపాదించారు. షాదీఖానాల అభివృద్ధి, కొండ ప్రాంతంలో రిటైనింగ్ వాల్ నిర్మాణం, ఏలూరు కాలువ, బందరు కాలువ గట్టుల సుందరీకరణ అంశాలపై చర్చించారు. ఇల్లు లేని నిరుపేదలకు టిడ్కో ఇల్లు అందించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి నారాయణను కోరారు. ఇంద్రకీలాద్రితో పాటు ఇతర ఆలయాల అభివృద్ధిపై నివేదిక సిద్ధం చేశామని, సీఎం ఆమోదంతో మాస్టర్ ప్లాన్లో కొన్ని మార్పులు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అమలు చేయబోతున్నట్లు మంత్రి ఆనం రామనారాయణరెడ్డి తెలిపారు. నియోజకవర్గంలోని ప్రభుత్వ వైద్యశాలలతో పాటు సుజనా ఫౌండేషన్ చేస్తున్న సహాయంపై మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రశంసలు కురిపించారు.
ఇప్పటికే కొంత ఆలయ పరిధిలో, పాలకవర్గ పరిధిలో ఉంది. వీటిని ఇంకా కొన్ని మార్పులు చేర్పులు చేయాలని గత మా దేవాదాయ శాఖ రివ్యూలో ముఖ్యమంత్రి గారు సూచించారు. సుజనా చౌదరి గారు నవరాత్రి ఉత్సవాలప్పుడు కొన్ని సూచనలు చేశారు. మరి పార్లమెంట్ సభ్యులు కొన్ని సూచనలు చేశారు. వీటన్నిటిని కూడా సమగ్రంగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలను కూడా మేము దృష్టిలో పెట్టుకొని ఆలయాల అభివృద్ధికి మరీ ముఖ్యంగా దాదాపు 21 ఆలయాలు ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం కాకుండా 6A టెంపుల్స్లో 5 కోట్ల నుంచి ఆ పైన రాబడి ఉన్నటువంటి ఆ టెంపుల్స్ అన్నీ కూడా సక్రమమైన పద్ధతిలో అమలు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. దుర్గ గుడి కూడా ఈ మాస్టర్ ప్లాన్లో డిజైన్ చేసి కొన్ని కొత్తగా రోడ్డు అప్రోచెస్ కూడా తీసుకురావాలని, రహదారులు ఏర్పాటు చేయాలి, దానికి కనెక్టింగ్ బ్రిడ్జెస్ని తీసుకురావాలని ఒక ప్లాన్ ఉంది.
కేంద్ర ప్రభుత్వం న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా అందిస్తున్న అటల్ టింకరింగ్ ల్యాబ్ ఏదైతే ఉన్నాయో దానికి ఒక్కొక్క ల్యాబ్కి 20 లక్షల దాకా ఇచ్చే అవకాశం ఉంది. సో ఆ ల్యాబ్ను కూడా ఎక్కువగా సంఖ్యలో మన ప్రభుత్వ పాఠశాలలో తీసుకొస్తే ఇక్కడ పిల్లల సృజనాత్మకత పెంచుకోవడానికి, టెక్నాలజీ వైపు వారి దృష్టి మరల్చడానికి, రాబోయే రోజుల్లో టెక్నాలజీతో కూడిన విద్యను అందించడానికి అవకాశం ఉంటుందనే విషయం కూడా మాట్లాడడం జరిగింది.
అన్ని సమస్యల్ని క్రోడీకరించి ప్రజెంటేషన్ చేయడం జరిగింది. వాళ్ళు వారి వారి మినిస్ట్రీస్ నుంచి ఏమేం చేయగలము, ప్రొసీజర్ ఏమిటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఎలా అనుసంధానం చేయాలి అనేవి కూడా వాళ్ళు సలహాలు ఇచ్చారు. దాని ప్రకారం ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో P4ని మొదలుపెట్టి సుజనా మిత్ర అని చెప్పి మనం 22 స్కూటర్లు ఇచ్చి పంపించాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి డివిజన్లోనూ ఒక 10-10 మంది వెళ్ళి మున్సిపల్ ఆఫీస్కో, ఇంకా ఎండోమెంట్ ఆఫీస్కో, హెల్త్ కేర్కో వెళ్లకుండా ఆ 10 మంది సమస్యలు ఒక వ్యక్తి తీసుకొని వెళ్ళి రిప్రజెంట్ చేసి వాళ్ళ సమస్యని సామరస్యంగా పరిష్కరించి మళ్ళీ వాళ్ళకి కన్ఫర్మ్ చేసే పద్ధతిని ట్రైన్ చేసాం వాళ్ళని.